Hello story lovers, welcome to my channel. Let's start the video. ఒక ఊరిలో పరంజ్యోతి అనే మహిళ తన కొడుకు అర్జున్, కోడలు లక్ష్మి, మనవరాలు గీతాతో కలిసి ఉండేది. పరంజ్యోతి భర్త అర్జున్ చిన్న వయసులోనే చనిపోవడంతో ఆమె ఒక్కరే కష్టపడి కొడుకును పెంచారు. కాస్త గట్టి స్వభావం ఆమెది. ఆమె జీవితం అంతా క్రమశిక్షణ, నిబద్ధతతో నడిచేది. లక్ష్మి చదువు ముగించుకొని నర్సుగా పనిచేస్తున్న తెలివైన అమ్మాయి. లక్ష్మి పెళ్లి తర్వాత పరంజ్యోతి ఇంట్లో కోడలిగా అడుగుపెడుతుంది. పెళ్ళైన మొదట్లో అత్తాకోడళ్ళు బానే ఉన్నారు. తర్వాత కొంతకాలానికి చిన్న చిన్న అపార్థాలతో వారి మధ్య దూరం ఏర్పడుతుంది. లక్ష్మి ఏమో నర్సింగ్ డ్యూటీలు, కుటుంబ బాధ్యతలు అన్నీ చూసుకుంటూ అలసిపోయేది. కానీ పరంజ్యోతి లక్ష్మి అలసటను పట్టించుకోకుండా కోపంగా ఉంటూ ఎప్పుడూ కోడలు అంటే ఇలా ఉండాలి అని ఎవరో ఒకరితో పోలుస్తూ ఉంటుంది. అత్తాకోడళ్ల మధ్య మౌనం చలామణి అవుతుంది. ఇద్దరూ కలిసిపోవాలనుకుంటున్నా ఎవరూ ముందడుగు వేయరు. లక్ష్మికి అత్తగారితో మాట్లాడాలని ఉన్నా ఏదో తెలియని భయం. మా అత్తయ్య నాతో ఎందుకు అలా ఉంటున్నారు, ప్రేమగా పలకరించరు అని ఆందోళన పడుతూ ఉండేది లక్ష్మి. పరంజ్యోతి తనే నాతో మాట్లాడాలి అని కోడల్ని పలకరించేది కాదు. అలా వారి మధ్య ఉన్న దూరం, మౌనం కొంతకాలం అలానే కొనసాగాయి. ఒకరోజు పరంజ్యోతి వంటగదిలో రుచిగా వంకాయ కూర వండుతోంది. కానీ లక్ష్మికి వంకాయ అంటే ఇష్టం ఉండేది కాదు. అత్తయ్య, నేను వంకాయ కూర తినలేను, హాస్పిటల్కి వెళ్ళాలి, వేరే ఏదైనా చేసి పెడతారా అన్న మాట పరంజ్యోతికి కోపాన్ని తెప్పించింది. నేను వండిన కూర వద్దంటుందా? నేను ఇంకేం వండను, వండటం నా పని కాదు అని మనసులోనే అనుకుంటూ ఉంది. లక్ష్మి కూడా చాలా బాధపడింది. ఏ తప్పు చేశాను నేను? అత్తయ్య నన్ను ఎందుకు ఇష్టపడడం లేదు అని అనేకసార్లు తన మనసులోనే బాధపడుతూ ఉండేది. అర్జున్ ఆ విషయం గమనించినా తల్లిని గౌరవించాలి, భార్యను బాధ పెట్టకూడదు అని మౌనానికే పరిమితమవుతాడు. ఒకరోజు పరంజ్యోతి వంట చేస్తూ సడన్గా అస్వస్థతకు గురవుతుంది. లక్ష్మి వెంటనే ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి చెక్ చేసింది. అత్తయ్య, బీపీ తగ్గిపోయింది, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని లక్ష్మి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తుంది. అత్తగారిని లక్ష్మీనే దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ సపర్యలు చేస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంది. రెండు రోజులకు డాక్టర్లు చూస్తుండగా పరంజ్యోతి కళ్ళు తెరిచింది. డాక్టర్లు తనకి చెప్పారు, ఇలాంటి అమ్మాయి నీకు కోడలిగా రావడం నీ అదృష్టం. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది. మీరు త్వరగా కోలుకోగలిగారు కూడా. అదంతా విన్న పరంజ్యోతి తన ఎదురుగా కన్నీళ్లతో ఉన్న లక్ష్మిని చూసింది.
అప్పుడే పరంజ్యోతి మనసు మారిపోయింది. అప్పుడు పరంజ్యోతి లక్ష్మి చేయి పట్టుకొని, నిన్ను అసలు అర్థం చేసుకోలేకపోయాను తల్లి, కానీ నువ్వు నా ప్రాణాలను కాపాడావు. నువ్వు నిజంగా నా కోడలివి కాదు, కూతురువే అని అంటుంది. ఆ సంఘటన తర్వాత పరంజ్యోతి కోడలితో ప్రేమగా మాట్లాడటం మొదలుపెట్టింది. మొదట లక్ష్మి నమ్మలేకపోయింది. మరుసటి రోజు పరంజ్యోతి స్వయంగా వంటగదిలోకి వచ్చి లక్ష్మికి కాఫీ తెచ్చింది. పరంజ్యోతి లక్ష్మితో ఇలా అంటుంది, నిన్ను బాగా బాధ పెట్టాను కదా అమ్మా, ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు నా కోడలు కాదు, నా కూతురు. లక్ష్మి కన్నీళ్లు ఆపుకోలేక పరంజ్యోతి భుజం మీద తలవాల్చింది. అప్పటి నుండి వారిద్దరూ వంట పనులు, ఇంటి పనులు, పిల్లల బాగోగులు అన్నీ కలిసి చూసుకునేవారు. ఒకరోజు గీత స్కూల్ నుండి ఇంటికి రాలేదు. ఇంట్లో గందరగోళం, ఆందోళన. అర్జున్, లక్ష్మి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేస్తారు. ఒక ఆటో డ్రైవర్ మీ పాప స్కూల్ దగ్గర నుండి ఫ్రెండ్తో కలిసి ఎక్కడికో వెళ్ళింది అని చెప్తాడు. పరంజ్యోతి లక్ష్మిపై కోప్పడుతుంది. అమ్మ అనే నమ్మకాన్ని నీ డ్యూటీకి బలిచ్చావు, గీత కంటే ఉద్యోగం గొప్పనుకున్నావు, ఇప్పుడేమైందో చూడు అని అరుస్తుంది. తర్వాత రెండు రోజులకు గీత కనిపిస్తుంది ఒక వృద్ధాశ్రమంలో. ఎందుకు వెళ్ళావు అక్కడికి అని అడిగితే గీత, వరల్డ్ ఎల్డర్స్ డే సందర్భంగా నేను అక్కడికి వెళ్ళాను. మా స్కూల్లో పెద్దవాళ్లను గౌరవించాలి అని చెప్పారు. నానమ్మ నాకు ఎంతో ప్రేమను అందించింది. కానీ ఎంతోమంది నానమ్మలకి ఇలాంటి ప్రేమ దూరం అవుతుంది అని నాకు అర్థమైంది. అందుకే వారికి అలాంటి ప్రేమను అందించాలి అనిపించింది. వాళ్ళని చూద్దామనే బాధతో వెళ్ళానమ్మా అని చెప్తుంది గీత. ఆ మాటలు విని పరంజ్యోతి కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. వెంటనే గీతను గట్టిగా హత్తుకుంటుంది. లక్ష్మిని చూస్తూ ఒక మాట చెప్తుంది. అమ్మా లక్ష్మి, నిన్ను అపార్థం చేసుకున్నా. గీత నీ కూతురు మాత్రమే కాదు, నీ ప్రతిబింబం. బంధాలు కేవలం అనుబంధాలతోనే కాదు, అపార్థాలను అర్థంగా మార్చుకునే ఓర్పుతోనే బలపడతాయి అని అంటుంది అత్తగారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేసిన నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.